NS8 NEWS కు స్వాగతం. డా.గూడూరి శ్రీనివాస్ మాట్లాడుతూ మే 2024 13 జరిగే ఎన్నికల్లో 11 పార్లమెంట్ సీట్లు, 48 ఎమ్మెల్యే స్థానాల్లో బీసీలు పోటీ చేస్తున్నారన్నారు. జ్యోతిరావు పూలే, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ భావజాలంతో జగన్ బీసీలకు రాజ్యాధికారం దక్కే దిశగా పాలన సాగిస్తున్నారని, జగన్ పాలనలో బీసీలకు ఉజ్వల భవిష్యత్తు ఉందన్నారు. జ్యోతిరావు పూలే అడుగుజాడల్లో నడుస్తున్న జగన్కు బీసీలు అండగా నిలవాలని పిలుపునిచ్చారు.
జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాతే అన్నీ జరిగాయి. సో అలాంటి మీ ఇంట్లో మంచి జరిగితేనే మీరు నాకు ఓటేయండి అని చెప్పే ధైర్యం ఉన్న ఏకైక నీతి, నిజాయితీ, విశ్వసనీయత, క్రెడిబిలిటీ ఉన్న నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. చెప్పింది చేస్తాడు. ఈరోజు బీసీలని అగ్రపీఠం వేసింది, అగ్రస్థానంలో ఉంచింది కూడా జగన్మోహన్ రెడ్డి గారు. ఎలాంటి ముఖ్యమంత్రిని కాపాడుకోవాలి మనందరం. మీకు ఏం కావాల్సిన మీ కుటుంబ సభ్యులు అంటా అని చెప్పి మరొకసారి హామీ ఇస్తూ.